అన్నా నిన్న వరల్డ్ కప్ లో గనుక నువ్వు బెట్టింగ్ వేసింటే గనుక రూపాయికి పది రూపాయలు వచ్చేది. వేయకోకుండా ఏందో పొన్నా నువ్వు.
చూడప్ప, ఈ బెట్టింగ్లు ఇట్లాంటివన్నీ కూడా మనకు జాంతనాయి, అర్థమవుతుందా? పోయిందనుకో పది రూపాయలు పోతుంది. నూరు రూపాయలు వచ్చే దాని గురించి కాదు నేను బాధపడేది, పది రూపాయలు పోయే దాని గురించి ఆలోచిస్తా అంట, అర్థమవుతుందా? నువ్వు కూడా అట్లే ఉండు అర్థమవుతుంది ఆశ పోయినావు అనుకో గోసి మిగులుతుందని పెద్దోళ్ళు ఊరుకుని చెప్పాల ఏమంటావు గణేశా ఆ, ఇది ఆపు.
సర్లే అన్న. అంతే కదనా ఆ.
కాదు ఎట్లుంది ఊర్లో మటకా మటకా ఎట్లా నడుస్తుంది
కాదు మట్కా మీద మొన్న మూడు నెంబర్ మీద ఆ, అదేమంటారు లోపలికి వేసింటి నేను లోపలికి వేసింటే లోపలికి అట్లే వెళ్ళిపోయింది అది
ఆ. ఆ. ఎంత పోయింది డబ్బులు ఎంత వేసింటివి
తక్కువే వేసినా నూట యాభై వేసింటి నూట యాభై రూపాయలు పోయింది.
నూట యాభై వేసి నూట యాభై రూపాయలు పోయిందా దో ఇది చూడు ఆ, ఆ, ఆ.
గొప్పోడు ఉంచాండి శిక్ష.
నూట యాభై రూపాయలతో బిర్యానీ తినిండొచ్చు నువ్వు.
బబ్బబ్బబ్బా, దొల్లినంతసేపే బండి, దొల్లకపోతే ఇది ఏం జగముండి. ఆడెవరో ఉండారు, వాళ్ళు నన్ను అడుగుతాం. ఇప్పుడే పెట్రోల్ అయిపోయినట్లుంది బాబు, పెట్రోల్ అయిపోయింది, పక్కనే సిద్ధరాంపురం బోల్లా, మీ బండ్లు ఏదైనా పెట్రోల్ ఉంటే చూస్తారా?
ఏందప్ప పెట్రోల్ అయిపోయింది? ఆ ముందే చూసుకునేది లేదా? రిజర్వ్ లేక పడి ఉంటుంది కదా, చూసుకోవాలి కదా, దాంట్లో మీటర్ కూడా ఉంటుంది కదా రిజర్వ్ లేక పడేదని. నువ్వు పెట్రోల్ అంతా చూసుకోకుండా వచ్చి మమ్మల్ని పెట్రోల్ అడిగితే మేమేంటికి ఇస్తామా? పో పో పో, పో పో.
మనమైతే పెట్రోల్ బంక్ పెట్టినట్టు వెనకల.
ఆ, <laughs> పప్పండి పప్పండి.
ఏంది అట్లా మాట్లాడతారు? కనీసం వయసు కన్నా రెస్పెక్ట్ ఇచ్చేది లేదా? పెట్రోల్ ఏందయ్యా అంటే ఏం అంత రెక్లెస్గా మాట్లాడతారేంది?
నీకు వయసు పెరిగితే నాకే సంబంధం, నువ్వు పెంచుకున్నావు. ఎవరు ముసలోడు గమ్మంటే నేనే వచ్చి రెస్పెక్ట్ అది ఇది నన్ను అనుకున్నాడు. పైగా పెట్రోల్ లేదంట. ముందే చూసుకోవాలి ఇట్లాంటివన్నీ, ఇవన్నీ మాట్లాడద్దు. పో పో, బాగుండవు కానీ.
జోలో పోసుకుంటాం పెట్రోల్ ఏమన్నా.
చూడరా, ఈ జోలు ఏమంటుంది చూడు శిక్ష.
నా జోబులో అయితే ఏం లేదు
పెట్రోల్ కదండి పెట్రోల్. పో, పో పో ముసలాడా పో.
కాదయ్యా, ఏంది అట్లా ఉరి మురిమి చూస్తాండావు? చూసిండే సార్లే కానీ పా ఇంకా.
ఏ ఏం మాట్లాడుతున్నారో ఏం లేదో కొంచెం కూడా బుద్ధి ఉందా లేదా? ఏరా, మీరు కూడా నా వయసు వచ్చినాక మీకు అట్లయితుంది. ఆపద అక్కరన్నది ప్రతి ఒక్కరు కనపడుతుంది. బాగా మాట్లాడినారు, పెద్ద చిన్న రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోండి. ఏం చదువుకున్నారా మీరు? ఓ నా కొడుకు మీ అమ్మ.
పాపం ముసలోడు పీనట్టున్నాడు అయినా అంత చదువుకుంటే ఇంత అవలా ఏంటికి పడతాం వీడు కూర్చొని ఆ
గబ్బున నాయన. పొద్దున్న నీ నాయనమ్మ. ఆ.
అంతే కదా మరి
ఏం చదువు అబ్బకనే కదా మనం వీడు కూర్చోడది బేకారుగా
ఆ విషయం తెలియదు పద్యానికి
అయినా ఎవరంటే వాళ్ళు వచ్చి పెట్రోల్ అడిగితే మనం ఇచ్చేస్తాంరా. ఇంకేరా, ఏం విశేషాలు?
ఏన్నా చెప్పాలన్నా?
ఏందోరా అప్ప- అరే అరే.
అన్నా అన్నా ఎవరు పాపన్నా బండి నొక్కుంటూ వస్తాంది
అయ్యయ్యో పాపం ఏ- మేడం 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 ఏమైంది మేడం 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 చెప్పండి మేడం ఏమైంది మేడం
ఏమైంది మేడం తోసుకుంటూ వస్తున్నారు
పెట్రోల్ అయిపోయిందా మేడం? బీగలు పోగొట్టుకున్నారా?
మేడం కాదులేరా, టైర్ పంచర్ ఉంటుంది. ఏం మేడం, టైర్ పంచర్ అయిందా?
కాదేమమ్మా పెట్రోల్ అయిపోయింది పాపము
ఆ. అయ్యో చెప్పండి మేడం మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి మేడం చెప్పండి మేడం చెప్పండి మేడం ఏం చేయమంటారు చెప్పండి మేడం
చెప్పండి మేడం.
ఎత్తుకొని అయినా పోతాం మేడం బండిని చెప్పండి మేము.
అయ్యయ్యో అంతకన్నా పుణ్యమా?
చెప్పండి మేడం.
అయ్యో, బండి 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 ఏం చేసేస్తున్నారు? పెట్రోల్ అయిపోయినట్టుందండి, నాకు కూడా తెలియదు క్లారిటీగా, చూస్తారా కొంచెం?
రే రే, పెట్రోల్ అయిపోయిందంట. దో మేడం, మీరు పోయి కార్లో వేసేసుకొని కూర్చోండి. రే నువ్వు కార్ వేసుకొని పోయి పది లీటర్లు పెట్రోల్ తీసుకుని రాపో.
అబ్బా, ఎంత మంచివారండి, మీ మంచితనం చూస్తుంటే ముచ్చటేస్తుందండి.
నేను అంతేనండి, పుట్టుకతోనే నా హృదయం చాలా పెద్దగా ఉంటుందటండి.
ఇంతకీ ఏం చేద్దామంటారు?
అయ్యే మీరు ఏం చేద్దామని వద్దాను మేడం, నేను చూసుకుంటా అంతా. రే మేడం పెట్రోల్ కావాలంట, రే ఏసాని చెప్పరా, పోండి రా పోండి.
అంటే ఆ అమ్మాయి నీ మీద చెయ్యి వేస్తానే మమ్మల్ని పనులు చెప్తావా? అంటే మేము పనుల్లా కనిపిస్తానమ్మా నీ కళ్ళకు?
అయ్యయ్యో మీరు భుజం మీద చేసుకోండి మేడం రే నువ్వు చేయపోరా గాడిద పో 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 పోరా పోరా రే, పోరా పో నేను పట్టుకుంటా పో నువ్వు పో.
అయ్యబ్బా. బండి పడుతుంది మా?
మీరు మీరు చేసుకోండి మేడం. <laughs> నువ్వు పో నువ్వు పో.
అయ్యో మీరు భలే మంచివారండి.
మీరు కార్లో కూర్చోపండి మేడం. రా, పో కార్లో కూర్చోబెట్టు పో. నువ్వు నువ్వు వదిలేమ్మా నువ్వు పోమ్మా నువ్వు పోరా రే డోర్ దీపోరా రే డోర్ దీపో పో పో డోర్ తీసుకోపో మేడంకి పెట్రోల్ కొట్టించాలంట
రండి మేడం. రండి. రండి మేడం. కార్లో కూర్చుందరు రండి కార్లో కూర్చుందరు
ఉన్నిలేడు.
రండి మేడం రండి ఈ రూట్లో ఎంతమంది వచ్చినా నేను బాగా మంచోళ్ళం మేడం బాగా హెల్ప్ చేస్తాం మేడం. సరే మేడం, కూర్చోండి మేడం
ఆ.
మేడం ఏసీ సరిపోతుందా ఇంకా కొద్దిగా పెంచమంటారా?
ఉమ్, చాలులే చాలులేండి.
మేడం ఏమైనా మ్యూజిక్ పెట్టమంటారా?
ఉమ్, ఓకే అండి.
మేడం మేము ఎవరైనా కూడా ఇట్లా కష్టాల్లో ఉంటే హెల్పింగ్ చేస్తాం మేడం. మా బ్యాచ్ పేరే హెల్పింగ్ బ్యాచ్ అంటారు తెలుసా మీకు?
ఓ అవునా?
అవును మేడం.
చాలా మంచి వాళ్ళండి మీరందరూ, ఒకరిని మించి ఒకరున్నారు.
మేడం పెద్దలంటే మాకు ఎంత గౌరవం అనుకున్నారో, పెద్దలు ఎక్కడైనా కనిపిస్తే లేచి వాళ్ళకు ముందు దండం పెడతాం మేడం, మేము అంత గౌరవం ఇస్తాం మేడం మేము.
అవునవునండి, చూస్తుంటే అర్థమవుతోంది.
యాక్చువల్లీ నా పేరు గణేష్ మేడం. గణేష్ అంటే మంచితనం మంచితనం అంటే గణేష్. అసలు నా మంచితనం చూసి నాకంటే నాకే ముచ్చటేస్తుంది మేడం అసలు.
అవునవును, చూస్తుంటే చాలా బాగా అర్థమవుతుంది మీరు చాలా
అయ్యి బాబోయ్ మా అమ్మ మన కొడలు దొరికేసింది.
రే గణేష్ పక్కది ఆ, మేడం
మంచివారండి.
మేడం బండి వచ్చేసింది.
రండి మేడం రండి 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 మేడం
ఓ థ్యాంక్ యూ అయిపోయిందండి రెడీ పెట్రోల్ వేపించేస్తారా?
ఇప్పుడే వచ్చేసాడు
ఆ, రండి మేడం రండి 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 రా రా డోర్ తీరా డోర్ నేను తీస్తా నేను తీస్తా మేడంకి రా రండి మేడం రండి మేడం రండి రండి మేడం రండి ఫుల్ ట్యాంక్ చేయించిన మేడం ఇది బండి ఏమైనా చెడిపోతే నాకు చెప్పండి madam.
Thank you thank you thank you very much అండి. Okay okay okay. Thank you thank thank you very much sir
ఆ, రా, రా, కూర్చోండి రా, కూర్చో- ఉండు బాయ్, ఉండు బాయ్. రా, కూర్చోండి మేడం కూర్చోండి కూర్చోండి మేడం ఇంప్రెస్ ఏంటో
okay
మేడం మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా మేడం?
లేదు రే నువ్వు దిగద్దు బాయ్. మేడం మీరు ఎక్కండి మేడం. కిక్ స్టార్ట్ చేయండి మేడం, బటన్ స్టార్ట్ చేయండి. బటన్ రే, పక్క మారా మేడం మేడం బటన్ స్టార్ట్ చేయండి మేడం
oh oh
మేడం మేడం
ఉండరా
madam madam
madam madam మీ నెంబర్ ఏమన్నా ఇస్తారా మేడం?
okay thank you very much అండి నెంబరా?
ఆహా, మేడం ఆ.
ఇస్తాలేండి మరి ఇట్లా రౌండ్ ఒకసారి వేసి పోయి
మేడం ఈసారి పెట్రోల్ లేకపోతే మరి నాకు ఎట్లా ఫోన్ చేస్తారు మేడం మీరు ఆ?
నేను చేస్తాలేండి ఓ ఓకే ఓకే
మాకేం పని లేదు ఏడే కూర్చోండి మేడం
ఆడే ఆ, ముగ్గురు వీడే కూర్చుంటాం ఏ, మీరే సంబంధం లేదు ఆ, ఆ, సరే madam okay madam bye madam
అవునులేండి అర్థం అవుతుంది
bye madam bye madam
bye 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 bye
bye madam పేరు గుర్తుపెట్టుకోండి మేడం
Ganesh madam.
నేను హరిప్రసాద్ మేడం.
మేడం, నా కార్లో నుంచి
ఫ్లాష్ బ్యాక్ అసలేం జరిగిందంటే.
ఏం సార్ ఏమైంది తోసుకొని వస్తున్నారు?
జ్యోతి పెట్రోల్ అయిపోయింది జ్యోతి, అక్కడి నుంచి తోసుకొని వస్తాండా.
ఎవరినైనా హెల్ప్ అడిగింటే బాగుండు కదా సార్.
ఎందుకు చెప్పలేమ్మా, ఆడ ముగ్గురు పొరంబోకు నాయలు కూర్చున్నారు, హెల్ప్ అడిగితే ఎంత సెటరిక్గా మాట్లాడారంటే థూ ఇట్లా నాయలు ఉండారనిపించింది మా, నిజంగా బాధ అనిపించింది నాకు, అందుకే తోసుకుంటూ వెళ్ళిపోతున్నాను జ్యోతి.
ఓ వాళ్ళా, నేను మేనేజ్ చేస్తా ఉండండి, నాకు బండి ఇవ్వండి నేను మేనేజ్ చేస్తా ఓకే ఓకే ఓకే.
ఉం. తీసుకో ఆ, తీసుకో జ్యోతి ఉం.